సినిమా వాళ్ళ పెళ్లి అంటే చాలు జనాలకు ఉండే ఆసక్తి అంతా ఇంతా కాదు. సినిమా పరిశ్రమలో ఎవరి కాపురమైనా కూలిపోతుంది అంటే చాలు సోషల్ మీడియాలో జనాలకు పండుగ వాతావరణం. పొరపాటున వాళ్ళు ఏదైనా పోస్ట్ కాస్త అటు ఇటుగా పెడితే వాళ్ళు విడిపోయి ఇంకో పెళ్లి చేసుకునే వరకు ప్రశాంతంగా ఉండరు జనాలు. మాజీ విశ్వసుందరి Aishwarya rai అభిషేక్ బచ్చన్ విషయంలో అదే జరుగుతుంది. ఎప్పుడో పదహారేళ్ల క్రితం పెళ్లి చేసుకున్న ఈ జంట ఇప్పుడు విడిపోతుంది అంటూ మొదలు పెట్టారు. Aishwarya rai ఎవరో తన చిన్ననాటి ఫ్రెండ్తో కలిసి కనపడిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. తన క్లోజ్ ఫ్రెండ్ అయిన డాక్టర్ జిరాక్ మార్కర్తో ఆమె ఒక ఈవెంట్లో కాస్త క్లోజ్గా కనిపించారు. వాళ్ళు ఎప్పటి నుంచో స్నేహితులైనా ఇప్పుడు కాస్త ఎక్కువ క్లోజ్గా ఉన్నారు. ఆమె ఆయనకు ముద్దులు కూడా పెట్టింది. ఆ ఫోటోలు వీడియోలు కూడా బయటకు వచ్చాయి. అంతే, ఇప్పుడు ఈ ఇద్దరు వివాహం చేసుకుంటున్నారు అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఈ ఇద్దరి మధ్య ఏం లేదని చెప్తున్నా ఖచ్చితంగా ఆ ఇద్దరి మధ్య ఏదో ఉందని, వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారు అని, అభిషేక్ బచ్చన్ కు విడాకులు ఇవ్వడానికి ఐశ్వర్య సిద్ధమైంది అంటూ జనాలు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఇద్దరు కాలేజ్ డేస్ నుంచి ఫ్రెండ్స్. ఆయన కూడా తన భార్యకు ప్రస్తుతం దూరంగా ఉన్నారు. అందుకే ఈ ఇద్దరు పెళ్లి చేసుకుంటున్నారు అంటూ జనాలు చెప్పడం మొదలుపెట్టారు. ఇక ఐశ్వర్య ఇటీవల తన కూతురుతో కలిసి విదేశాలకు వెళ్లిన సంగతి తెలిసిందే. అప్పుడు అభిషేక్ ఆమెతో లేకపోవడం వారి ప్రచారానికి మరింత ఊపు ఇచ్చింది.